ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబా గారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటంటే, తల్లి, ఇప్పటి వరకు ఎవరి తోడు లేకుండా ఒంటరిగానే పోరాడిన నీకు నీ తండ్రి ఇచ్చే అద్భుతమైనటువంటి అవకాశం ఇది. వదులుకోవద్దమ్మా, వెంటనే అందుకో అని బాబాగారు అంటున్నారండి. బాబాగారు ఈరోజు తన బిడ్డలకి ఏదో ఒక గొప్ప అవకాశాన్ని ఇవ్వబోతున్నారు, ఒక మంచి వాక్కుని చెప్పబోతున్నారు. తప్పకుండా ప్రతి ఒక్క బిడ్డ కూడా బాబాగారు ఏం చెప్తున్నారో దానిని విని ఆ దారిలో నడుచుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈరోజు బాబాగారు చెప్పేటువంటి వాక్కు వాక్కు కానీ, ఈ రోజు నుంచి మీరు ప్రయాణించేటువంటి దారి కానీ మీ జీవితాన్ని మార్చగలదు. ఒకవేళ బాబాగారు అంత అద్భుతమైనటువంటి అవకాశాన్ని మీకు ఇవ్వబోతుంటే ఏ ఒక్క బిడ్డ కూడా చేజార్చుకోవద్దు. తప్పకుండా ఆ అవకాశాన్ని అందుకొని మీ యొక్క ప్రయాణాన్ని ఒక మంచి దారిలో ప్రారంభించండి. అయితే ఈరోజు బాబాగారు తన బిడ్డలతో ఏమంటున్నారో తెలుసా? తల్లి, ఈ రోజు నుంచి నీ ప్రయాణం వేరే దారిలో కొనసాగించు. అది చెప్పడానికే వచ్చానమ్మా, నీకు ముందుగానే చెప్పడానికే వచ్చాను. ఇప్పటి వరకు కూడా ఎవరు తోడున్నా లేకున్నా ఒంటరిగానే పోరాడుతున్నావు. ఎన్నో విజయాలు సాధించావు, ఎన్నో కష్టాలు ఎదురైనా సరే వెనుకడుగు వేయలేదు. అలాంటి నా బిడ్డకు ఈ రోజు నుంచి ఒక మంచి దారి చూపించడానికి వచ్చానమ్మా. నిర్లక్ష్యంగా ఉండకు తల్లి. ఈ రోజు నుంచి నీ తండ్రి చెప్పిన దారిలోనే నడువు, అది నీకే మంచిది. ఈ రోజంతా నీకు మంచే జరుగుతుంది. అవును బిడ్డ, ఇక నీకు శుభ సమయం ప్రారంభమైంది. ఇక అనవసరమైన ఆలోచనలు చేయకు, మంచిగా ఆలోచించు, ఆలోచించు చేయకు. ఎందుకంటే ఆ ఆలోచనలే నిజమవుతాయి. కాబట్టి నువ్వు ఏదైతే వద్దు, నాకు రాకూడదు అని అనుకుంటావో ఆ ఆలోచనలు దూరం చేసేలాగా ఉంటాయి. నీకు అవసరమైనవి మాత్రమే, నీకు కావలసినవి మాత్రమే ఆలోచించు. తప్పకుండా జరిగే తీరుతాయమ్మా. వాటిని అలాగే నేను జరిపిస్తాను కూడా. అందుకే ఎప్పుడూ ముంచే ఆలోచనలు ఇప్పటికప్పుడు ఎవరికి తోడు కూడా లేకుండా ఒంటరిగానే పోరాడిన నీకు నీ సాయి చెప్పే మాటలు ఎంతో ధైర్యాన్నిస్తాయి. ఇది నీ సాయి సత్యవాకు బిడ్డ.
అన్నీ అలానే జరుగుతాయి. నేను ప్రతి క్షణం నీతోనే, నీ దగ్గరలోనే ఉంటానమ్మా. నీకు ఏదైతే మంచిదో ఆ దారినే నేను చూపిస్తాను, సరేనా? ఇప్పటి వరకు కష్టాల దారిలో నడిచిన నువ్వు ఈ రోజు నుంచి వేరే దారిలో ప్రయాణాన్ని కొనసాగించు. అన్నీ నీకు అనుకూలంగా మారుతాయి. నువ్వు పోగొట్టుకున్నవన్నీ తిరిగి తెచ్చుకునే కాలం వచ్చేసింది బిడ్డ. నా మీద నమ్మకంతో ఉండు. నీ ప్రయత్నాన్ని నువ్వు చెయ్యి. దాంతో పాటుగా నీ చుట్టూ జరిగే వాటిని ఒక్కసారి గమనించు తల్లి. ఎందుకంటే నేను నీ చుట్టూనే ఉంటానమ్మా. అస్సలు భయపడకు. చిన్న చిన్న వాటికే మనసు పాడు చేసుకోకు. నీ చేతులారా నువ్వే నీ ఆనందాన్ని పోగొట్టుకోవద్దు బిడ్డ. నీ భయం వలన రాబోయే అవకాశాలను, విజయాలను వదులుకోకు. అంతా అప్పుడే అయిపోయిందని మాత్రం నిరుత్సాహపడకు. నీ కోసం ఎన్నో మరెన్నో అవకాశాలు, అదృష్టాలు ఎదురు చూస్తూ ఉంటాయమ్మా. వాటన్నింటినీ నువ్వు అందుకుంటావు. ఇక ఆనందమేగా. చూడు తల్లి, నేను రోజు నిన్ను చూస్తూనే ఉన్నానమ్మా. నువ్వు ఎక్కువగా వ్యతిరేకమైన ఆలోచనలు చేస్తున్నావు. నువ్వు ఎంతలా వాటిని ఆలోచించకూడదు అనుకున్నా సరే నీ పరిస్థితులు నీ చుట్టూ ఉన్నవారు అలానే ఆలోచించేలా చేయాలి. నువ్వు ఏదైనా పని ప్రారంభించేటప్పుడు ఆ పనిలో నేను విజయం సాధిస్తాను, నా బాబా నాకు తోడుగా ఉన్నారు అని నమ్మాలి. అలా కాకుండా నా పనిలో ఆటంకాలు వస్తుందేమో, ఎప్పటిలాగానే నేను ఓడిపోతానేమో అని భయపడుతూ కూర్చుంటే అవి అలానే మారుతాయి. జాగ్రత్త తల్లి. కాబట్టి నీ లోతైన ఆలోచనలు ఆపేసేయి. ఈరోజు నువ్వు వేరే దారిలో ఉన్నావు. కొన్ని మార్పులు నీ జీవితంలో రాబోతున్నాయి. అవి కూడా నిన్ను ఆనందపరిచేవే. ఇక నువ్వు తీయని జీవితాన్ని పొందగలుగుతున్నావు, ఆనందంగా జీవించగలుగుతున్నావు. నీ దుఃఖం, కష్టాలు, సమస్యలు అన్నీ అంతమైపోతాయి. మీ ఇంట్లో పున్నమి వెలుగులాంటి ఆనందాలు రాబోతున్నాయి బిడ్డ. నువ్వే నమ్మలేని ఆనందాలు, విజయాలు, నువ్వు పొందలేనటువంటి అవన్నీ అందుకోబోతున్నాయి. నువ్వు సిద్ధంగా ఉండు. ఇప్పటి వరకు ఓటములు, కష్టాలు అనుభవించిన నువ్వు ఇకపై గెలుపు ఎలా ఉండబోతుందో చూస్తావు. ఇక నీ కలలన్నీ కూడా నిజం కాబోతున్నాయమ్మా. ఆ రోజు అతి దగ్గరలోనే ఉంది. ఇక నువ్వు చేయవలసింది ఏంటో తెలుసా? ఏం జరిగినా సరే ధైర్యంగా ఉంటూ అన్నింటినీ నాకు అప్ప అప్పగించడం, ఇది మాత్రమే నువ్వు చేయవలసినది. మిగతాదంతా నేనే చూసుకుంటానమ్మా. ఈ క్షణం నుంచి అన్నింటినీ నా పాదాల దగ్గర ఉంచు. అతి త్వరలోనే నీ జీవితం మారబోతుంది. ఇక నిన్ను అందరూ మెచ్చేలా మంచి ఆనందకరమైన ఆనందకరమైన జీవితాన్ని జీవిస్తాను. ఇక ఏమీ ఆలోచించవద్దు, ప్రశాంతంగా ఉండు తల్లి. నా మాటలు అర్థమయ్యాయి కదా, ఇక ఏ మాత్రం నువ్వు భయపడకు, నేను నీతోనే ఉంటానమ్మా అని బాబాగారు ఈరోజు మనకు ఒక చక్కటి సందేశాన్ని అందిస్తారండి. ఈ సందేశం మీకందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నేను ఇచ్చిన అవకాశాలు వదులుకోవద్దు అని బాబాగారు చెబుతున్నారు. బాబాగారు ప్రసాదించేటువంటి ఏ చిన్న అవకాశం మీరు వచ్చినా దయచేసి వాటిని వదులుకోవద్దండి. మీరు అక్కడి నుంచి మీ అభివృద్ధి అనేది మొదలవుతుందని గుర్తుపెట్టుకోండి. అంచెలంచెలుగా ఎదగాలి, మీరు ఎంతో ఎత్తుకు ఎదగాలి. మిమ్మల్ని ఎవరైతే అవమానించాలని చూస్తూ ఉన్నారో వాళ్ళే మీ ముందు చేతులు కట్టుకొని నిలబడతారు. మీకు ఎనలేని గౌరవం మర్యాదలు ఇవ్వాలి. అలాంటి స్థాయికి ప్రతి ఒక్క బాబా బిడ్డ ఎదగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు బాబాగారి సందేశం, ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే.